Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ప్రేమ వివాహాలు ఎక్కువైన విషయం తెలిసిందే. పెద్దలు కూడా పిల్లల ఇష్టాన్ని అంగీకరించి వారికి నచ్చిన వారితో వివాహం జరిపిస్తున్నారు. అయితే ఇప్పటికీ కొందరు తల్లిదండ్రులు మాత్రం పిల్లల ప్రేమను అంగీకరించడం లేదు. తాజాగా ఓ ప్రేమ జంట అమ్మవారి ఆలయంలో హిందూ సాంప్రదాయంలో 7 అడుగులు వేసి ఒక్కటయ్యారు. పెళ్లి కొడుకు హిందూ యువకుడు కాగా పెళ్లి కుమార్తె మాత్రం ముస్లిం అమ్మాయి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వేద మంత్రాలతో అమ్మవారి ఆలయంలో ఈ ప్రేమ జంట వివాహ బంధంతో ఒక్కటైంది. ఆ యువతి వివాహం చేసుకోవడమే కాదు, సనాతన ధర్మాన్ని స్వీకరించింది. ప్రస్తుతం వీరి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇప్పటికే చాలానే ప్రేమ వివాహాలు జరిగాయి. కులాలు, మతాలు వంటి భేదాభిప్రాయాలు లేకుండా ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఆ లిస్టులోకి మరో జంట చేరింది. ఈ ప్రేమ వివాహం ఉత్తరప్రదేశ్ మహోబాలోని పన్వాడి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ప్రేమ వివాహం జరిగింది. పన్వాడి కశ్మీర్లో అదే పట్టణానికి చెందిన దినేష్ జైస్వాల్ని గౌరయ్య మాత ఆలయంలో అర్జురైన్ అనే ముస్లిం యువతి హిందూ ధర్మం ప్రకారం పెళ్లి చేసుకుంది. సనాతన ధర్మాన్ని స్వీకరించడమే కాకుండా వివాహం తర్వాత ఆ యువతి తన పేరును కూడా మార్చుకుంది. అర్జురైన్గా ఉన్న ఆమె పేరును ఆర్తి జైస్వాల్గా మార్చుకుంది. అలాగే పెళ్లి తర్వాత జై శ్రీరామ్ అంటూ నినాదాలు కూడా చేసింది. తాను ప్రేమించిన యువకుడిని పెళ్లి చేసుకోవడమే మాత్రమే కాకుండా సనాతన ధర్మాన్ని స్వీకరించడం ఎంతో సంతోషంగా ఉందంటూ ఆర్తి జైస్వాల్ తెలిపారు. సనాతన ధర్మం అంటే తనకు ఎంతో ఇష్టమని, అందరూ సనాతన ధర్మం నుంచే వచ్చామంటూ చెప్పింది. తాను తన ఇష్టపూర్వకంగానే సనాతన ధర్మాన్ని స్వీకరించినట్లు స్పష్టం చేసింది. అర్జురైన్ ఎప్పటి నుంచో హిందూ ధర్మాన్ని అవలంబిస్తున్నట్లు వెల్లడించింది. నవరాత్రులకు అమ్మవారి పూజ, శ్రీరామనవమికి రాములోరిని ఆరాధించడం, దీపావళికి టపాసులు కాల్చడం చేసేదాన్నని చెప్పుకొచ్చింది. ముస్లిం ధర్మ ప్రకారం నిఖా అంటే రాజీ అని, హిందూ ధర్మంలో మాత్రం పెళ్లి సమయంలో వేసే 7 అడుగులు 7 జన్మల సంబంధంగా పరిగణించబడుతుంది అంటూ అర్జురైన్ కామెంట్స్ చేసింది. అయితే అర్జురైన్, దినేష్ జైస్వాల్ 2018లోనే ఇంటి నుంచి పారిపోయారు. వాళ్ళిద్దరూ నోయిడాలో కలిసి జీవించారు. వారికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. దాదాపు 6 ఏళ్ల తర్వాత వీళ్ళిద్దరూ ఇంటికి తిరిగి వచ్చి అమ్మవారి ఆలయంలో వివాహం చేసుకున్నారు. అయితే ఆర్తి జైస్వాల్ కుటుంబం మాత్రం ఆమెను అంగీకరించడం లేదు. తమకు కుమార్తె లేదు అని వాళ్ళు నిర్ణయానికి వచ్చేశారు. వారి వివాహాన్ని కూడా వాళ్ళు ఆమోదించలేదు. అర్జురైన్ మొత్తానికి వాళ్ళ సంబంధాలు తెంచేసుకున్నట్లు తెలుస్తోంది. మరోవైపు హర్యానా రాష్ట్రంలో హిందూ యువతిని పెళ్లి చేసుకునేందుకు ముస్లిం యువకుడు మతం మారిన విషయం తెలిసిందే. అతను హిందూ సంప్రదాయం ప్రకారం మహిళను వివాహం చేసుకున్నాడు. హిందూయిజంలోకి మారిన అతడు తన పేరును కూడా మార్చుకున్నాడు. అయితే ప్రస్తుతం నూతన వధూవరుడు హర్యానా పోలీసుల రక్షణలో ఉన్నారు. యువతి కుటుంబ సభ్యుల నుంచి ప్రాణహాని ఉందని, వ్యక్తిగత స్వేచ్ఛకు హాని ఉందని పేర్కొంటూ ఈ జంట పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టును ఆశ్రయించారు. తమ వివాహాన్ని వ్యతిరేకించడం రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 కింద తమకు కల్పించబడిన హక్కులను తీవ్రంగా ఉల్లంఘించడమేనని ఈ జంట పేర్కొంది. కాగా హైకోర్టు ఆదేశాల మేరకు ఈ జంటకు హర్యానా పోలీసులు రక్షణ కల్పించారు. అయితే వివాహం తర్వాత కొన్ని రోజులు ఈ జంటని ప్రొటెక్షన్ హోంలో ఉంచారు పోలీసులు. అంతేకాకుండా యువతి కుటుంబ సభ్యులను కూడా పోలీసులు కలిశారు. చట్టబద్ధంగా జరిగిన వారి వివాహాన్ని అంగీకరించాల్సిందిగా యువతి కుటుంబ సభ్యులను ఒప్పించే ప్రయత్నం చేశారు. నూతన వధూవరులు తమకు ఇష్టం వచ్చినట్లు జీవించేలా అనుమతించాలని యువతి కుటుంబ సభ్యులను ఒప్పించే ప్రయత్నం చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.